ఆకాశవాణి అమరావతి కేంద్రం. కథా సమయం. ఈరోజు కథా సమయంలో శ్రీ అధరాపురపు మురళీకృష్ణ గారు రచించిన కాయ పండు ఇప్పుడు వింటారు. బయలుదేరండి బయలుదేరండి, మళ్ళీ వర్జ్యం వచ్చేస్తుంది అంటూ తొందర పెడుతున్నాడు సుబ్రహ్మణ్యం. 10ంటికి రైలు అయితే ఎప్పటి నుంచే ఎందుకు అంటూ ప్రశ్నించింది భార్య అనసూయ. అయితే వర్జ్యంలో బయలుదేరుదామా అంటూ ఎదురు ప్రశ్నించాడు సుబ్రహ్మణ్యం. నేనేమీ అలా అనడం లేదు, 10ంటికి రైలైతే 3 గంటల ముందే ఎందుకు అంటున్నాను అంటూ మూతి విరిచింది అనసూయ. వీళ్ల సంభాషణ వింటున్న అనసూయ అన్నయ్య సుధాకరం నవ్వుతూ, సుబ్రహ్మణ్యం, మనం ముహూర్తం చూసుకునే బయలుదేరతాం కానీ రైలు వర్జంలో బయలుదేరుతుంది కదా, పర్లేదంటావా అని నవ్వుతూ అడిగాడు. మీరు ఉండండి బావగారు, శాస్త్రం తెలిసిన మీరు కూడా అలా అంటారేమిటి? తెలుసులే సుబ్రహ్మణ్యం, కానీ అన్నిటికీ ముహూర్తం అంటే ఎలా కుదురుతుంది? అయినా నీ మాట ప్రకారమే బయలుదేరదాంలే అంటూ చెల్లెలు అనసూయ వైపు చూసి, అమ్మాయి మనం వెళ్ళి వెయిటింగ్ రూమ్లో కూర్చుందాంలే పద అంటూ సామాను సర్దుకుని బయలుదేరాడు సుధాకరం. అలా అన్నారు బాగుంది అంటూ సుబ్రహ్మణ్యం కూడా లేచాడు. అతడితో పాటే భార్య అనసూయ కూడా పులిహోర కట్టిన ప్యాకెట్లు తీసుకుని సుధాకరం భార్య గీత కూడా లేచింది. ఇదే చాదస్తం అంటే. ఈ పూటకు పులిహోర తింటాం సరే, రైలు రేపటికి గాని వారణాసి చేరదే, మధ్యలో ఏం తింటాం అంటూ ప్రశ్నించాడు సుధాకరం ఆ పులిహోర ప్యాకెట్ల కేసు చూస్తూ. అంత మడి ఆచారం పాటిస్తారు కదా బావగారు, రైల్లో తిండి ఎలా తింటారు? ఎవరు ఎలా వండుతారో తెలియదు కదా. మేమంటే హోటల్లోనే తినే అలవాటు ఉంది కాబట్టి నడుస్తుంది, మీ వరసే ఆశ్చర్యంగా ఉంటుంది అన్నాడు సుబ్రహ్మణ్యం. మడి ఆచారం అనేవి వీలు కుదిరినంత వరకు పాటిస్తానయ్యా, వీలు కాని చోట ఆకలి ఆపుకోగలమా, పండ్లు తీసుకుంటాంలే అన్న సుధాకరం మాటలకు ఎవరూ ఎదురు చెప్పలేదు. ఆటోలు మాట్లాడుకుని స్టేషన్ చేరేసరికి రైలు రావడానికి 3 గంటల పైనే సమయం ఉండటం వల్ల అందరూ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారు. టీవీలో వచ్చే కార్యక్రమాలు చూస్తూ ఉండటంతో సమయం తెలియనేలేదు. రైలు వస్తోందన్న ప్రకటన వినే వరకు. రైలు రావడం, వీళ్ళు కంపార్ట్మెంటు ఎక్కి బెర్తులు వెతుక్కోవడం పూర్తయ్యేసరికి రైలు కదిలింది. ఆ రైలులో అందరూ కాశీక్షేత్రానికి వెళ్ళేవాళ్లే. కాసేపటికే చుట్టూ ఉన్న బెర్తుల వాళ్లను పరిచయం చేసేసుకోవడం జరిగిపోయింది. మగవాళ్ళు రాజకీయాలు ఫోన్లలోనూ, ఆడవాళ్ళు వంటల గురించి కబుర్లు చెప్పుకోవడంలోనూ మునిగిపోయారు. సుధాకరం ఒక్కడే అన్నీ వింటూ కూర్చున్నాడు.
ఎవరికి దైవచింతనపై ధ్యాస కలగకపోవడం గురించి నిట్టూరుస్తూ. కాసేపటికి సుబ్రహ్మణ్యం కల్పించుకుని, బావగారు కాశీలో ఏం వదులుదామనుకుంటున్నారు అని ప్రశ్న లేవదీశాడు. నా సంగతికేం గాని నువ్వేమనుకుంటున్నావు అని ఎదురు ప్రశ్నించాడు సుధాకరం. నాకిష్టమైనది మీ చెల్లెలు, వదిలేనా అంటూ నవ్వాడు సుబ్రహ్మణ్యం. కాశీకి పోయేవాణ్ణి పిలిచి గెడ్డం కింద బెల్లం ముక్క పెట్టి కన్యాదానం చేస్తే వదిలేస్తావా? పెళ్లిలో నాతి చరామి అని ప్రమాణం చేశావు కదా అన్న సుధాకరం ప్రశ్నతో అక్కడి వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా మారింది. సరదాగా అన్నాను బావగారు, అయినా మనకు ఇష్టమైన కాయో పండో వదలాలి కానీ మనుషుల్ని వదలం కదా. చూడండి ఇప్పటికే మీ చెల్లెలు నా వంక ఎలా చూస్తోందో అంటూ వాతావరణాన్ని తేలిక చేసే ప్రయత్నం చేశాడు సుబ్రహ్మణ్యం. ఎదురుగా ఉన్న పెద్ద ఆయన కల్పించుకుని, నేను కాకరకాయ వదిలేస్తాను అన్నాడు. ఆయన భార్య కల్పించుకుని, ఇష్టమైన వదిలేయాలి కానీ మీకు ఇష్టం లేని వదలకూడదు అంటూ ఆయన గారి కాకరకాయ అప్రియత్వాన్ని బయటపెట్టేసింది. ఇలా అందరూ తమకు తోచినట్లు ఏమేమి వదిలేస్తామో ఒక్కొక్కళ్ళు చెబుతున్నారు. సుధాకరం మాత్రం నవ్వుతూ వింటున్నాడు. మళ్ళీ సుబ్రహ్మణ్యం కల్పించుకుని, బావగారు ఏం వదులుతారో ఇంతకీ చెప్పనే లేదు అన్నాడు. నేను అవేమీ వదలను అన్న సుధాకరం మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. అదేమిటి బావగారు, శాస్త్రం తెలిసిన వారు మీరే అలా అంటే ఎలా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు సుబ్రహ్మణ్యం. శాస్త్రం తెలుసు కాబట్టే చెబుతున్నాను, కాశీలో వదలవలసినవి కాయో పండో కాదు, మరి ఏమిటో సెలవిస్తారా బావగారు అని అడగగానే, కాయ అంటే కాయము, కాయము అంటే మన శరీరము. ఇప్పుడు మమ్మల్ని గంగలో మునిగి లేవద్దంటారా ఏమిటి అని హాస్యమాడాడు ఎదురుకుండా ఉన్న ఓ పెద్దాయన ఈ మాటలు విని. కాదండి, ఈ శరీరం మీద ఉన్న మమకారం వదులుకోమని గీతాకారుడు చెప్పాడు.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః.
ఆత్మను ఏ శస్త్రమూ ఛేదించలేదు, అగ్ని దహించలేదు, నీరు తడుపలేదు, గాలి ఎండింపలేదు. ఆత్మ ఒక్కటే సత్యం, శరీరం అశాశ్వతం అన్న విషయం గుర్తెరగడమే అక్కడి భావన.
వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి.
అంటే శరీరము చిరిగిన వస్త్రమును విడిచి వేరొక వస్త్రమును ఎలా ధరిస్తుందో ఆత్మ కూడా శిథిలమైన శరీరాన్ని వదిలి వేరొక శరీరాన్ని ధరిస్తుంది. అంటే అశాశ్వతమైన శరీరంపై మమకారం వదిలి శాశ్వతమైన ఆత్మను పరమేశ్వరుడికి అర్పించు. అదే కాయము వదలడం అంటే. అంతేగాని మనకు నచ్చని కూరగాయల్ని వదలడం కాదు. మరి పండుని వదలడం అంటే మరో ప్రశ్న అక్కడున్న వారి నుంచి. పండు అంటే ఫలం, ఫలం అంటే నువ్వు చేస్తున్న పనుల ఫలితం.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి.
నీకు కర్మలను చేయడంలోనే అధికారం ఉంది కానీ ఫలితం మీద లేదు. అంటే మనమేమీ ఆశించకుండా చేయాలంటారా? మరొకరి నుంచి మరొక ప్రశ్న. ఫలితం ఆశించకు. శంకర భగవత్పాదులు చెప్పినట్లు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆత్మకు ముక్తి లభించి ఆ పరమేశ్వరిలో లయమవ్వాలంటే సత్సాంగత్యం ఉండాలి. దాని వలన లౌకికమైన విషయాల మీద ఆశ క్రమేపీ తగ్గుతుంది. దానివలన మోహం నశించి నిశ్చలత్వం ఏర్పడుతుంది. అదే స్థిత ప్రజ్ఞత. అది పరమేశ్వరుని చేరడానికి ఆత్మను ప్రేరేపిస్తుంది. ఏ ఇన్సెంటివ్ లేకపోతే ఎవరు మాత్రం పనిచేస్తారు అంటున్న ఒకతని కేసు చూసి, అందుకే విశ్వగురువైన శ్రీకృష్ణ పరమాత్మను శరణు కోరు. ఆయన్ని శరణు కోరడం ఎందుకో ప్రశ్నార్థకంగా పెట్టిన మళ్ళీ అతని కేసు చూసి, మంచి ప్రశ్న. నీ కర్మను బట్టి ఫలితం ఇచ్చేది ఆయనే కనుక ఆదిత్యులు, రుద్రులు, వసువులు, దేవతలు, సకల జీవులు ఆయనే కనుక, అసలు ఈ ప్రకృతే ఆయన కనుక నీ పని కర్మను ఆచరించడం వరకే, ఫలితం సంగతి ఆయనకు వదిలి దానినే ఫలాన్ని వదలడం అంటారు.
అవి కాలక్రమేణా కాయో పండో వదలడం అనే నానుడిగా మారింది తప్ప నీకు ఇష్టం లేనివి ఇక్కడ వదలమని కాదు. ఇంతలో ఎదురుగా కూర్చున్న ఒక పెద్ద ఆయన కల్పించుకుని, మాస్టారు మీ పరిచయం తెలుసుకోవచ్చా అని అడిగాడు సుధాకరాన్ని. తప్పకుండా, నా పేరు సుధాకరం, ఆవిడ అదిగో అక్కడ కూర్చుందే నా భార్య గీత. మీ చిరునామా ఫోన్ నెంబర్ ఇవ్వండి మాస్టారు, వీలైనప్పుడు మిమ్మల్ని కలుస్తుంటాను. భగవద్గీతను ఇంతలా జీవితానికి అన్వయించడం ఇంతవరకు వినలేదు. అదేదో పూజా మండపంలో పెట్టి పూజ చేసుకోవడమో లేక ఎవరైనా కాలం చేసినప్పుడు వినేదో అయిపోయింది ఈనాటి కాలంలో అంటూ నమస్కరించాడు ఎదురుగుండా కూర్చున్న ఒక పెద్ద ఆయన. నా చిరునామా ఎందుకు? విశ్వగురువు అయిన కృష్ణ భగవానుడి గీతావాక్యం చదవండి, అర్థం చేసుకోండి, జీవితానికి అన్వయించుకోండి. అదే మీరు ఆ జగద్గురువులకు ఇవ్వగలిగిన గురుదక్షిణ అంటూ తన మాటలను నమస్కారంతో ముగించాడు సుధాకరం.